మానాలి, మానవులే మాధవులవ్వాలి. మాంసాహారం మానాలి, మానవులే మాధవులవ్వాలి. హింస మార్గమును విడనాడి శాంతి కాములై బ్రతకాలి. హింస మార్గమును విడనాడి శాంతి కాములై బ్రతకాలి. నువ్వు చేసిన పాప కర్మలే కష్టాలై తిరిగి వస్తాయి. నువ్వు చేసిన పాప కర్మలే కష్టాలై తిరిగి వస్తాయి. నువ్వు చేసిన పుణ్య కర్మలే ఆనందాలై విరబూస్తాయి. మాంసాహారం మానాలి, మానవులే మాధవులవ్వాలి. మాంసాహారం మానాలి, మానవులే మాధవులవ్వాలి. నోరు లేని జీవుల బట్టి గొంతు కోసి ప్రాణాలు తీసి, గొంతు కోసి ప్రాణాలు తీసి, జల్సా ఎంజాయ్ అనుకుంటూ విందులంటూ చిందులు వేస్తూ, విందులంటూ చిందులు వేస్తూ, మనసు మాట విని మానవ మృగం నువ్వు కావద్దు. మనసు మాట విని మానవ మృగం నువ్వు కావద్దు. నీలో ఉన్న ప్రేమ గుణానికి ఇనుప కంచెలను కట్టద్దు. మాంసాహారం మానాలి, మానవులే మాధవులవ్వాలి. మాంసాహారం మానాలి, మానవులే మాధవులవ్వాలి. హింస మార్గమును విడనాడి శాంతి కాములై బ్రతకాలి. హింస మార్గమును విడనాడి శాంతి కాములై బ్రతకాలి. నువ్వు చేసిన పాప కర్మలే కష్టాలై తిరిగి వస్తాయి. నువ్వు చేసిన పాప కర్మలే కష్టాలై తిరిగి వస్తాయి. నువ్వు చేసిన పుణ్య కర్మలే ఆనందాలై విరబూస్తవి. మాంసాహారం మానాలి, మానవులే మాధవులవ్వాలి. మాంసాహారం మానాలి, మానవులే మాధవులవ్వాలి. లేడిని వేటాడి చంపే పులిని క్రూర మృగమంటారు, పులిని క్రూర మృగమంటారు. గొర్రె మేక గొంతులు గోసే మనిషినేమని పిలవాలి, మనిషినేమని పిలవాలి. మనిషి మహాత్ముడు అవ్వాలంటే మాంసాహారం మానాలి. మనిషి మహాత్ముడు అవ్వాలంటే మాంసాహారం మానాలి. ఈ జగత్ హాయిగా ఉండాలంటే నీలోని ప్రేమను పంచాలి, మాంసాహారం మానాలి, మానవులే మాధవులవ్వాలి. మాంసాహారం మానాలి, మానవులే మాధవులవ్వాలి. నువ్వు చేసిన హింసే పాపమై వెంటాడుతదని గమనించు, వెంటాడుతదని గమనించు. పేరు లేని రోగము తానై నిన్ను దండిస్తాదని గుర్తించు, నిన్ను దండిస్తాదని గుర్తించు. ఈ సాటి జీవులకు ప్రేమను పంచి ప్రేమమూర్తిగా జీవించు. ఈ సాటి జీవులకు ప్రేమను పంచి ప్రేమమూర్తిగా జీవించు. ఈ సమస్త సృష్టికి మూలమైన ప్రేమతత్వాన్ని బోధించు. మాంసాహారం మానాలి, మానవులే మాధవులవ్వాలి. మాంసాహారం మానాలి, మానవులే మాధవులవ్వాలి. హింస మార్గమును విడనాడి శాంతి కాములై బ్రతకాలి. హింస మార్గమును విడనాడి శాంతి కాములై బ్రతకాలి. మాంసాహారం మానాలి, మానవులే మాధవులవ్వాలి. మాంసాహారం మానాలి, మానవులే మాధవులవ్వాలి. Thank you, thank you, thank you.